మనం ప్రతిరోజు వినాల్సిన కొన్ని ఇంపార్టెంట్, మన జీవితాన్ని మార్చే కొన్ని ముఖ్యమైన ఎఫర్మేషన్స్ గురించి ఈ వీడియోలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ప్రతిరోజు మనం మనతో మనం మనలో ఎప్పుడు ఏదో ఒక సందర్భంలో, అది వాకింగ్ చేసేటప్పుడు అవ్వచ్చు, ఎవరితోటైనా మాట్లాడేటప్పుడు అవ్వచ్చు, ఇంకా అద్దం ముందు నించొని అవ్వచ్చు, లేదా రెడీ అవుతున్నప్పుడు అవ్వచ్చు, మనలో మనం మాట్లాడుకుంటూనే ఉంటాం. మరి ఆ మాటలు అనేవి ఎలా ఉంటే మన జీవితాన్ని బాగు చేసే విధంగా ఉపయోగపడతాయి, మన జీవితాన్ని ఒక అద్భుతంగా మార్చే విధంగా సహాయపడతాయి అనే విషయాలకు వస్తే, అవి సింపుల్గా చెప్పాలి అంటే మనలో మనం మాట్లాడుకునే మాటల్ని సెల్ఫ్ టాక్స్ అంటారు. వాటిని గనక కరెక్ట్గా పాజిటివ్ వేలో గనక అర్థం చేసుకొని కరెక్ట్గా మాట్లాడుకోగలిగితే జీవితంలో చాలా మార్పులు చూస్తారు. అందులో ఒక దానికి వస్తే విల్లింగ్నెస్. విల్లింగ్నెస్ అంటే నేను ఏ పనైనా కొత్త పనిని చేయడానికి రెడీగా ఉన్నాను. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదో ఒక కొత్త పని మొదలు పెడదామని అనుకుంటారు. అలా మొదలు పెడదాము అని అనుకున్నప్పుడు మీకేమనిపిస్తుంది అంటే ప్రస్తుతం ఉన్న పనిని వదిలిపెట్టేయాలేమో. సపోజ్ మీరు ఒక కొత్త జాబు, ఏదో ఒక కొత్త బిజినెస్ మొదలు పెడదామని అనుకుంటారు. బిజినెస్ మొదలు పెట్టాలి అనుకుంటే మీకేంటంటే ఇమ్మీడియట్గా వస్తుంది, అమ్మ ఇప్పుడు నేను ప్రస్తుతం ఉన్న జాబును వదిలేయాలేమో అంటే. ఇక్కడ మీరు ఎదగడానికి చేసే ఒక కొత్త పని, అది బిజినెస్ అవ్వచ్చు, లేదంటే వేరేది అవ్వచ్చు. అది చేయడానికి మీరు రెడీగా ఉన్నప్పుడు, చెయ్యాలని అనుకున్నప్పుడు మీకు మీరే అడ్డంకిగా ఎట్లా అంటే కానీ అంటే ఏదో ఒకటి మీలో ఒక నెగిటివ్ అన్నమాట. అలా కాకుండా ఏదైనా చెయ్యాలి అని అనుకున్నప్పుడు I am ready, I am willing to do అంటే నేను రెడీగా ఉన్నాను, చెయ్యడానికి సిద్ధంగా ఉన్నాను అని మీకు మీరే ఒక కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేసుకోవాలి. పని మొదలుపెట్టేటప్పుడు దానికి వేరే వేరే కారణాలు వెతుక్కోకుండా పనిని మొదలుపెట్టాలి. ఆ విల్లింగ్నెస్ అనేది మీ మనసు లోతుల్లో నుంచి రావాలి. అప్పుడే మీ జీవితం అనేది ముందుకు సాగుతుంది, ఒక అద్భుతంగా మారుతుంది. నా వల్ల కాదు, నేనేమీ చెయ్యలేను అని పదే పదే మైండ్లో గనక చెప్పుకుంటూ ఉంటూ ఉంటే మీరు ప్రతి దాంట్లో కూడా రిజెక్ట్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నారు. నా వల్ల కాదు, అయ్యో నేను చేయగలనో లేదో, ఇంటర్వ్యూలో క్వశ్చన్స్కి కరెక్ట్గా ఆన్సర్ చెప్పగలనో లేదో అని మీరు కనుక అనుకుంటున్నారు అనుకోండి, అలాంటి సందర్భంలో మీరు నిజంగా రిజెక్ట్ అవుతారు. అలాంటి టైంలో ఏం చెప్పుకోవాలి? నేను ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చెప్పగలను, చెప్పే సత్తా నాలో ఉన్నది అని మీకు మీరే ఒక పాజిటివ్ ఎఫర్మేషన్లా చెప్పుకోవాలి. ఇలాంటిది ఏంటంటే మనం రెగ్యులర్గా చెప్పుకోవాల్సిన ఎఫర్మేషన్స్లో నేను ఏదైనా సాధించగలను అన్న ఎఫర్మేషన్ అనేది చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇలాంటి ఎప్పుడైనా సరే, అది ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు అవ్వచ్చు, వేరే విషయంలో అవ్వచ్చు, ఏవైనా నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి, నెగిటివ్ ఆలోచనలే మైండ్లో ఉంటున్నాయి అంటే మీరు రెగ్యులర్గా నేను గెలవడానికే పుట్టాను, మళ్ళీ చెప్తున్నాను చూడండి, నేను గెలవడానికే పుట్టాను అని పదే పదే చెప్పుకోవాలన్నమాట. అంటే మీ మైండ్ని నమ్మించే విధంగా మీ మైండ్లో అవే పదే పదే సార్లు చెప్పుకోవాలి. ఇంకొకటి ఏంటంటే చూడండి, జనరల్గా ఎలాంటి వాళ్ళకైనా ఎన్ని రోజులు మెడిటేషన్లో ఉన్నా, ఎన్ని రకాలుగా మీరు ఎఫర్మేషన్స్ ఉంటున్నా, ఏదో ఒక టైంలో ఏదో ఒక సిచ్యువేషన్లో ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది, ఒక కష్టం వస్తుంది. అలాంటప్పుడు మీరు నేను ఎటువంటి కష్టాన్నైనా ఎదుర్కోగలను, ఎటువంటి ప్రాబ్లంనైనా ఫేస్ చేయగలను, ఎటువంటి కష్టాన్నైనా ఎదుర్కొనే ధైర్యం, శక్తి నాలో ఉంది. ఇలా గనక మంచి పాజిటివ్ విషయాలని కనుక మీతో మీరు పదే పదే చెప్పుకుంటున్నారంటే మీకు తెలియకుండానే ఒక రకమైన కాన్ఫిడెన్స్, ఒక రకమైన ధైర్యం మీలో వస్తుంది. అలాంటప్పుడు ఎంత పెద్ద కష్టమైనా, ఎంత పెద్ద ప్రాబ్లం అయినా అది చాలా చిన్నదైపోతుంది. ఇక్కడ చాలా క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చూడండి, రెగ్యులర్గా స్టేజ్ పైన స్పీచెస్ ఇచ్చే వాళ్ళకు కూడా స్టేజ్ ఎక్కే ముందు ఎక్కడో ఒక చిన్న తెలియని భయం, చిన్న టెన్షన్ అనేది ఉంటుంది. ఇది కామన్. అలాగే ఎన్నో బిజినెస్లు చేసి సక్సెస్ అయిన ఒక బిజినెస్ మ్యాన్కి కూడా ఒక కొత్త బిజినెస్ మొదలు పెట్టాలి అంటే ఎక్కడో చిన్నది నెగిటివ్ ఆలోచన అవ్వచ్చు, భయం అవ్వచ్చు, ఇది రావడం కూడా సహజం. మరి వీటి అన్నిటినీ వాళ్ళు పక్కన పెట్టి మరి ఎలా ముందుకెళ్తున్నారు అంటే దానికి ఒకటే మంత్రం, ఇలాంటి టెన్షన్స్ని పక్కన పెట్టి వాళ్ళు చెయ్యాలనుకుంటున్న పనిని ధైర్యంగా, కాన్ఫిడెంట్గా, పాజిటివ్గా చేసుకుంటూ ముందుకెళ్ళడమే. అంటే భయం వచ్చింది, టెన్షన్ వచ్చింది, అయ్యో ఏమవుతుందో అని ఆలోచిస్తూ ఆగిపోకుండా తను చేస్తున్న పనిని ఒక పాజిటివ్గా ఆలోచిస్తూ ముందుకెళ్ళిపోవడం అన్నమాట. దీనిని బట్టి చూస్తే ఏమర్థమవుతుందంటే మీతో మీరు చెప్పుకునే పాజిటివ్ ఎఫర్మేషన్స్ అనేవి మీకు తెలియకుండానే మీకు కొండంత ధైర్యాన్ని, ఫుల్ కాన్ఫిడెన్స్ని ఇస్తాయన్నమాట. కాబట్టి రెగ్యులర్గా మీరు మీతో మీరు మాట్లాడుకునేటప్పుడు కొన్ని పాజిటివ్ ఎఫర్మేషన్స్ని, పాజిటివ్ విషయాలని మీ మైండ్లోకి చొప్పించండి. అవి మీ భవిష్యత్తుని మార్చడానికి చాలా బాగా సహాయపడతాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.